టీఆర్ఎస్ పార్టీ కొంతమందిని కోచింగ్ సెంటర్ల యజమానుల్ని, వాళ్ళు ఉన్నటువంటి కార్యకర్తల్ని రెచ్చగొట్టి ఇవాళ నిరుద్యోగుల మధ్య ప్రభుత్వం మధ్యలో ఉన్నటువంటి అగాధాన్ని సృష్టించే కుట్ర చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. కొంతమంది కోచింగ్ సెంటర్ యజమానులు ఇవాళ నోటిఫికేషన్లు వస్తే మా దుకాణాలు నడుస్తాయి, మాకు నిరుద్యోగుల నుంచి మీ కోచింగ్ సెంటర్లు ఇచ్చి లక్షల రూపాయలు సంపాదించుకుంటామని దురాశతోని జరుగుతున్నటువంటి ఒక కుట్రగా మనం భావించాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారు అనేక వేదికల మీద కావచ్చు, ప్రతి క్యాబినెట్ సమావేశంలో నిరుద్యోగుల అంశం, ఎందుకంటే నిరుద్యోగుల జీవితాలను ఆనాడు pcc అధ్యక్షులుగా కల్లారా చూసి ఆనాడు పేపర్ లీకేజీలో నోటిఫికేషన్ల కోసం అగ్రభాగాన కాంగ్రెస్ పార్టీ ఆనాడు ముందున్నటువంటి సందర్భంలో ఇవాళ నిరుద్యోగులకు ప్రతి నిత్యం నోటిఫికేషన్ల విషయంలో, ఉద్యోగాల భర్తీ విషయంలో ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో వ్యవహరిస్తా ఉంది. వ్యవహరిస్తున్నటువంటి సందర్భంలోనే ఇవాళ సీనియర్ ఐఏఎస్ల కమిటీ వేసి ఇవాళ సిఎస్గా పనిచేసినటువంటి శాంతకుమార్ గారి ఆధ్వర్యంలో ఇవాళ ఖాళీల భర్తీ విధంగా, అదేవిధంగా ఏ శాఖలో ఎంతమంది పనిచేస్తున్నారు ఉద్యోగులని వివరాలు తెప్పించుకోవడానికి ప్రభుత్వం ఒక అత్యున్నతమైన కమిటీ వేసింది. ఇవాళ తెలంగాణలో ఇవాళ నిరుద్యోగుల జీవితాల కోసమే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దావోస్ అయినా జపాన్ అయినా విదేశాల పర్యటన అయినా ఒకవైపు ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు తెలంగాణలో ఒక సాంకేతిక రంగంలో కావచ్చు, పరిశ్రమ రంగాల్లో కావచ్చు, ఇవాళ తెలంగాణ యువతకు ఉద్యోగాలు ఇవ్వాలనే ఆశతోనే ఇవాళ స్కిల్ యూనివర్సిటీ అని పెట్టి దేశంలో ఎక్కడ లేని విధంగా రెండు వందల ఎకరాలు ల్యాండ్ని పెట్టి, అదేవిధంగా టెక్ మహీంద్రా డైరెక్టర్ని పెట్టడం ద్వారా అక్కడ ఉన్నటువంటి ప్లేస్మెంట్స్ ఎక్కువ తీసుకురావాలి, యువతకు మేలు జరగాలనే ఉద్దేశంతోనే ఇవాళ స్కిల్ యూనివర్సిటీని ఏర్పాటు చేయడం జరిగింది. పదేళ్లలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నిరుద్యోగులకు ఉద్యోగాల కల్పన కావచ్చు, ఇవాళ ప్రైవేట్ రంగంలో ప్రభుత్వ రంగంలో ఉద్యోగాలు ఇవ్వాలనే ప్రత్యామ్నాయం బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా చేయలేదు. కాబట్టి చేయలేదు కాబట్టి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రాగానే మొట్టమొదటిగా పెద్దపీట వేసింది నిరుద్యోగ యువతకు మాత్రమనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం.